హాయ్ అండి, ప్రోటీన్ దోస అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం నైట్ అంతా పులవ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. చాలామందికి అసలు పులుపు అంటే ఇష్టం ఉండదు, గ్యాస్ట్రిక్ పడే ఉండేవాళ్ళు గట. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. రైస్ కొద్దిగా, మినప్పప్పు, పెసర్లు కొద్దిగా, శనగలు, కొమ్ము శనగలు అంటారు, అవి వేసుకొని ఒక నైట్ అంతా నానబెట్టి మార్నింగు శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి కొద్దిగా రాళ్ళు వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని దోశలు వేసుకోవడమే, చాలా బాగుంటుంది. దానిపైకి అయితే నేను ఆలు కర్రీ చేస్తున్నా. ఆలుగడ్డలు, ఒక ఆనియను, ఒక టమాటో సన్నగా తరిగి రాళ్ళుప్పు, పసుపు, కారము, జీలకర్ర, సోంపు వేసుకుంటున్నాను, అంతేనండి. ఒక మూడు విజిల్లు పెట్టుకుంటే కూర గ్రేవీతోని రెడీ అయిపోద్ది. కొద్దిగా ఆయిల్ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి కూర కూడా. ఆలు కర్రీ దోశల మీదకి ఎప్పుడు కూడా ఆలు కర్రీ చాలా బాగుంటుంది. చాలామంది చట్నీలు ఇష్టపడతారు, అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే దోశ కానీ పూరి కానీ చేస్తే ఎక్కువ ఆలు కానీ నాన్ వెజ్ కానీ ఇష్టపడతారు. నాన్ స్టిక్ ప్యాన్ మీద నాకు అంత ఇష్టం ఉండదండి వేయడం దోశలు. మా పిల్లలేమో సన్నంగా వస్తాయి అయ్యో అంటారు. నాకు ఎందుకు వాటి మీద కొంచెం ఆయిల్ వేసినా సరే నెక్స్ట్ టైం మళ్ళీ దోశ వేసేటప్పుడు ఆయిల్ ఉంటే ప్యాన్ మీద ఆయిల్ దోశ అసలు సరిగ్గా రాదు. ఒకసారి దోశ వేసుకున్నామంటే ఇట్లా మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోండి కర్రీ, లేదంటే అలా ఆలుతో తినాలనుకునే బాగుంటుంది. మా ఇంట్లో మా బేబీ చిన్నపిల్ల ఉంది కదా, మా మనవరాలు, తనకి చట్నీలాగా ఉంటేనే ఇష్టం, అందుకనే ఇట్లా మెత్తగా చేశాను. టేస్ట్ అయితే ఇంకా మామూలుగా లేదండి, ఒకసారి ట్రై చేయండి. నాన్ స్టిక్ మీద అసలు ఎవరు కూడా దోశలు వేసుకోకపోవడమే మంచిది. స్టీల్ ప్యాన్ మీద వేస్తానండి, మా పిల్లలు సన్నంగా కావాలని వల్ల వేసాను, స్టీల్ దాని మీద రావట్లేదు. ఓకేనా, బాయ్.